Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే మనము Bigg Boss season 9 Telugu last episode గురించి అయితే మాట్లాడుకుందాము. సో లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగింది, మీకు ఆ ఎపిసోడ్ ఎలా అనిపించింది, అండ్ తనుజ అండ్ సంజన గారి మధ్య ఫైట్ ఎలా అనిపించింది, కామెంట్ అయితే మెన్షన్ చేయండి. అలానే నిన్న IMMUNITY అయితే వచ్చింది కదా, IMMUNITY task జరిగింది. ఆ టాస్క్లో మీకు ఫెయిర్గా అనిపించిందా లేకపోతే అన్ఫేర్ అనిపించిందా టాస్క్, అండ్ IMMUNITY ఎవరికి వచ్చి ఉంటే బాగుండేది, ఇవన్నీ నాకైతే కామెంట్ చేయండి. సో నిన్న తనుజ గారి మధ్య అండ్ సంజన గారి మధ్య జరిగిన ఫైట్లో అయితే అది అంత సీరియస్ ఫైట్ అయితే కాదు, కానీ సీరియస్గా వెళ్ళింది అది. సో ఫస్ట్లీ ఒక చిన్న పోపు గురించి ఫ్రెండ్స్, ఆ ఫైట్ అంతా ఏంటంటే తనుజ గారు ఉన్నారు. తనుజ గారు వచ్చేసి కుకింగ్ క్యాప్టెన్ అనమాట. కుకింగ్ మొత్తం తనుజ గారు చూసుకుంటారు. సో సంజన గారు తనుజ గారి దగ్గరికి వెళ్ళి ముందే అడిగారు అనమాట, నాకు ఇలా పోపు కావాలి, మీరు పోపు నేను చేసుకుంటాను, నాకు పోపు కావాలి అన్నారు. ఓకే అని చెప్పారు తనుజ గారు. సో కిచెన్లోకి వెళ్ళి, అది కిచెన్లో దివ్య గారు ఏంటంటే డిమాండ్ పవన్ గారు ఉన్నారు. కిచెన్లోకి వెళ్ళి స్టవ్ ఆన్ చేసి ఆమె పోపు ప్రిపేర్ చేసుకొని చూస్తున్నారనమాట. సో ఈ లోపల దివ్య గారు ఉన్నారనమాట, నేను ఉన్నాను కదా, నేనే చేస్తాను, నాకు చెప్పండి మీరు చేయడం ఏంటి అని. అంటే నేనే చేసుకుంటాను, జస్ట్ పోపేగా నేను పెట్టుకుంటాను అని అనమాట. డిమాండ్ గారు ఏమన్నారు, మేము ఇంకా ఇద్దరు ఉన్నాము, మీ అందరు టిఫిన్స్ అయిపోయింది, మేము ఇంకా చేయలేదేమి, మేము ఫ్రెష్ అవ్వాలి అని అన్నారనమాట. సంజన గారు ఈ మాటలు తీసుకెళ్ళి తనుజ గారు చెప్పారనమాట. తనుజ గారు వచ్చి నేను మీకు ప్రిపేర్ చేస్తాను పోపు అని అన్నారనమాట. అనేసరికి నేను చేసుకుంటే దీనికి కూడా నేను పర్మిషన్ కావాలి, జస్ట్ పోపే కదా, నేనేమి ఎక్కువ ఎక్కువ అడగట్లేదు కదా అంటే డిమాండ్ గారు అన్నారు, రేషన్ ఈ మంత్ వచ్చినా తక్కువ, మీకు ఎలా ఇవన్నీ చేసి పెట్టండి, మేము వీటి మొత్తం మనం యూస్ చేసుకోవాలి కదా అన్నారు. సో నేను జస్ట్ పోపే కదా అడిగింది, దానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు అని అన్నారనమాట. ఈ లోపల రేషన్ వచ్చింది, బిగ్ బాస్ రేషన్ పంపించారు. ఈ రేషన్ వచ్చినాక ఆగండి తనుజ గారు అనమాట, ఆగండి సంజన గారు, నేను మీకు చేసి పెడతాను, ఆగండి కొంతసేపు అని అన్నారనమాట. అన్నాక అంతకుముందు అనమాట సంజన గారు అడిగారు, నాకు వెల్లుల్లి కారం కావాలి అని. బట్ వెల్లుల్లి లేదు అండ్ ఆనియన్స్ కూడా తక్కువ ఉన్నాయి, మన ఈ వీక్ బడ్జెట్ అయితే మనకి లేదు అని అన్నారనమాట. సో అవన్నీ కన్సిడరేషన్లో తీసుకొని నేనేం నాకు భిక్ష ఇస్తున్నారా ఏంటి అని కొంచెం ఇదంతా రాంగ్ వేలో వెళ్ళిపోయింది మొత్తం. సో రాంగ్ వేలోకి వెళ్ళిపోయింది, ఇది కొంచెం ఫైట్ అయిపోయింది అనమాట.
సో నాకు తెలిసినంత వరకు ఈ ఫైట్ అయితే అంత అవసరం లేదు ఫ్రెండ్స్ అక్కడ. అండ్ అంత కన్వర్సేషన్ కూడా అవసరం లేదు నాకు తెలిసినంత అయితే. మీరైతే కామెంట్ చేయండి ఏమనుకుంటున్నారు. సో ఓకే, ఈ ఫైట్ అలా ఉంచితే నిన్న ఇమ్యూనిటీ టాస్క్ జరిగింది కదా ఫ్రెండ్స్. ఇమ్యూనిటీ టాస్క్లో ఫస్ట్ సంజన గారు అండ్ ఇమాన్యుల్, సుమన్ శెట్టి గారు అండ్ దివ్య, వీళ్ళు నలుగురు వెళ్ళారు కదా ఫస్ట్ పేరు. ఓకే, అండ్ సంచలనకు వచ్చేసి డిమాండ్ పవన్ క్యాప్టెనే సంచాలక్ అయ్యారు. సో ఇక్కడ చూస్తే మనం ఫస్ట్ రౌండ్లో సుమన్ శెట్టి గారు దివ్య గారు విన్ అయినట్టు చెప్పారు. కానీ మీరు క్లియర్గా చూస్తే ఆ ఎపిసోడ్లో ఆ టాస్క్లో విన్ అయింది అయితే సంజన గారు అండ్ ఇమాన్యుల్. పర్టికులర్గా చూస్తే వాళ్ళిద్దరే విన్ అయ్యారు. ఎందుకంటే అక్కడ రూల్ ఏంటి, అన్ని బాక్సెస్ అన్ని మనం పగలు కొట్టేసినాక కదా మనం పైకి స్టార్స్ తీసుకోవాలి. ఓకే, వీళ్ళకి సుమన్ శెట్టి గారికి ఇంకా బాక్సెస్ ఇంకా ఉన్నాయి. ఇక్కడ సంజన గారి వాళ్ళ బాక్సెస్ అయితే అన్నీ పగిలిపోయి అండ్ వాళ్ళు ఒక స్టార్ తీసుకున్నారు. వీళ్ళు ఏం I mean ఇంకొక బాక్స్ ఉంది, అది పగలు కొట్టుకున్నానని ఆ స్టార్స్ తీసేసుకొని వచ్చేసారు అనమాట. సో ఆ టాస్క్లో అయితే సుమన్ శెట్టి గారు అయితే విన్ అయ్యారు. సో అదైతే నాకు ఫేర్ లాగా అనిపించింది. మీకు అనిపించింది కామెంట్ చేయండి. సో నెక్స్ట్ రౌండ్స్లో అయితే ఎవరు విన్ అవ్వలేదు. సో తర్వాత బిగ్ బాస్ గారు ఏమన్నారు, ఇప్పుడు దివ్య అండ్ సుమన్ శెట్టి గారిని ఇద్దరిని సెలెక్ట్ చేయమన్నారు అనమాట. ఇద్దరు సెలెక్ట్ చేసి వాళ్ళ నలుగురు కలిసి అయితే ఇమ్యూనిటీ టాస్క్ కోసం ఫైట్ చేయాలి. ఇమ్యూనిటీ టాస్క్ వచ్చేసి ఏంటంటే బ్రిక్స్ అన్ని మనం మంచిగా పెట్టేసి ఇలా నుంచుంటే మిగతా కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో గేమ్ లేకుండా వాళ్ళు వచ్చి ఎవరు వాళ్ళకి ఇమ్యూనిటీ ఇస్తున్నారు, వాళ్ళ ఓటు ఎవరికి అనేది చెప్పాలి. దీని క్యాప్టెన్ వచ్చేసి డిమాండ్ పవన్ గారు. సో ఇమ్యూనిటీ కోసం ఫ్లోరా గారు, తనుజ గారు అండ్ ఆల్సో సుమన్ శెట్టి అండ్ దివ్య, వీళ్ళ నలుగురు అయితే ఫైట్ చేశారు. వీళ్ళ నలుగురిలో ఎక్కువ ఓట్స్ అయితే తనుజ గారికి అండ్ ఆల్సో సుమన్ శెట్టి గారికి, వీళ్ళిద్దరికి వచ్చింది. సో మెయిన్లీ వీళ్ళిద్దరు రావడానికి ఎందుకంటే ఫ్లోరా సైని గారికి లాస్ట్ వీక్ వచ్చింది ఇమ్యూనిటీ, అండ్ దివ్య గారు అయితే లాస్ట్ వీక్ వచ్చారు కాబట్టి హౌస్ మేట్స్ అందరూ అనుకోని వీళ్ళిద్దరికైతే ఇచ్చారు. నాకైతే ఇది కరెక్ట్గా అనిపించింది, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Okay friends, this is all about yesterday's episode. So ఈ రోజు అయితే ఇంకా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది ఎపిసోడ్ అయితే, don't miss it. So ఈ రోజు ఎపిసోడ్లో వచ్చేసి నామినేషన్స్ అనమాట. సో ఎవరి నామినేషన్స్ అండ్ గేమ్ పెట్టి గేమ్ ద్వారా నామినేషన్స్ అయితే ఉంటుంది.
So before closing the video, so నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. And please share my video to your friends. అంటే మీరు షేర్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది చేరేది అండ్ చూస్తారు కాబట్టి please share my video and please subscribe to my channel. Thank you for watching.